Hi friends, good morning అందరికీ. శ్రీరామనవమి ఎలా చేసుకున్నారండి? సందడిగా అయిపోయిందండి అందరికీ. ఇలా అఖండ దీపం పెద్ద ప్రమిద ఉంటుంది కదా, ఈ దీపం మీకు చేపించినందుకు కారణం ఈ దీపం పెళ్ళయ్యే వరకు అలా కంటిన్యూగా ఉండాలన్నమాట. నూనె వేసి ఒత్తి వెలుగుతూ ఉండాలి దేవుడి దగ్గర. మీకు సెకండ్ పార్ట్ అని చెప్పాను కదండి, పెళ్ళి సందడి, ఆ సెకండ్ వీడియో అనమాట. ఎందుకంటే చాలా వరకు అన్నీ తీసాను కాబట్టి ఫుల్ అయిపోయింది. అందుకని ఒక హాఫ్ ఏమో తీసి మిగతా హాఫ్ పెళ్ళి కాళ్ళగోళ్ళ సంబరాలు, పెళ్ళి కత్తెర అని అంటాం అనమాట మేము. ఈ పెళ్ళికి వచ్చినప్పుడు కూడా నేను పెళ్ళిలో కూర్చుంటే చాలా ఇద్దరు ముగ్గురు అడిగారనమాట, పెళ్ళి కత్తెర అంటే ఏంటి అని. అంటే వైజాగ్ వాళ్ళు తెలియపోవచ్చు కదండి, మాకు ఊర్లో ఉండడం వల్ల మాకు అయితే ఈ పెళ్ళి పద్ధతులన్నీ తెలుసు. పెళ్ళి కూతుర్ని ఊరేగింపు తీసుకొస్తుంటే ఊరేగింపుగా వెళ్ళాము. చాలా సందడిగా సందడి, మళ్ళీ సందడి స్టార్ట్ అయిందండి. చాలా అద్భుతంగా జరిగింది పెళ్ళి అయితే మాత్రం చాలా బాగా జరిగిందండి. అంటే నేను ఎందుకు ఇలా చెప్తానంటే చాలామంది చేసుకుంటున్నారు పెళ్ళిళ్ళు, అన్ని పెళ్ళిళ్ళకి మనం వెళ్ళలేం కదండి. మా ఇంట్లో పెళ్ళి అయితే మాకు హ్యాపీ. మా ఇంట్లో పెళ్ళి ఇలా ఇంత బాగా జరగడం అంటే ఇంకా ముందు ఇంకా ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్, ఆ వీడియోస్లో అంతా చాలా బాగుంటుంది. నాకైతే కొత్తగా అనిపించింది ఈ ఊరేగింపు. ఇవన్నీ మామూలేలండి. పెళ్ళి మండపంలోని కొన్ని కార్యక్రమాలు చేశారు, అవి నాకు చాలా హ్యాపీ అనిపించింది. తర్వాత మా బాబుకి ముందుగా రింగ్స్ అనుకోవడం జరగలేదు. అంటే సంబంధం కుదిరిన వెంటనే అప్పటికప్పుడు ఎమర్జెన్సీగా అన్ని పనులు కార్యక్రమాలు అయ్యాయి. అందుకని ఈ కాలగోల సంబరం అయిపోయిన తర్వాత రింగు కార్యక్రమం కూడా పైన అదొక్కటే ఎందుకు మిస్ చేయాలని చెప్పి ఆ కార్యక్రమం కూడా చేయించాం. అవన్నీ వీడియోస్ ఫుల్గా దీంట్లో ఉంటాయి. నేను చెప్పిన పెళ్ళిళ్ళలో సర్ప్రైజ్ అన్నది, ఈ రింగ్ కార్యక్రమం అన్నది, ఈ కాలగోల సంబరం అయిపోయిన తర్వాత కాలగోళ్ళు అన్నది ఇంటి దగ్గర చేసామండి. ఊరేగింపు అంతా అయిపోయిన తర్వాత ఇంటికి తీసుకొచ్చేసాము పెళ్ళికూతుర్ని. పెళ్ళికూతురికి విడిది వీళ్ళు ఇచ్చి ఇలా లోపలికి తీసుకొచ్చిన తర్వాత అవుతుండగానే పెళ్ళి కూతురు పసుపును పసుపు కొమ్ములు కుంకుమ కూడా తీసుకొస్తుంది అన్నమాట.
ఆ తర్వాత టిఫిన్ కార్యక్రమాలు అయ్యాయి. దేవుడి దగ్గర దండం పెట్టిస్తాం. అమ్మాయి పెళ్ళి కూతురు అనమాట. కాళ్ళగోళ్ళు కాళ్ళగోళ్ళు అంటే ముహూర్తం టైంకి మీకు చూపిస్తానండి, మీకు చెప్తాను అది ఏంటన్నది.
అవి తీసుకొచ్చి దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టుకున్న తర్వాత డ్రెస్ మార్చుకొని కాళ్ళగోళ్ళు మీకు చెప్తా అన్నాను కదండి కాళ్ళగోళ్ళు వీడియో అన్నది.
అంటే ఇంకొచ్చేస్తుంది కాస్త టైంలో. <laughs> మీకు అందరికీ తెలిసే ఉంటుంది ఫ్రెండ్స్, చాలా వరకు పెళ్ళిళ్ళు చూస్తున్నారు కదా. పెళ్ళి కొడుకుకి మళ్ళీ రెండో రోజు మూడో రోజు పెళ్లి రోజు బొట్టు పెట్టి ఇంకా తీసుకొస్తున్నాం అనమాట. ఇదిగోండి టిఫిన్ కార్యక్రమాలు తెల్లవారే. పెసరట్టు అయితే సూపర్ సూపర్ అండి. ఉప్మాన పెసరట్టు ఇడ్లీ అనమాట కాంబినేషన్ ఆ రోజు టిఫిను. ఇంకా చాలా అదిరిపోయింది. సగ్గు బియ్యంతో దద్దోజనం పెట్టారండి టిఫిన్ టైంలో, సూపర్ అండి. ఇంకా చాలా బాగుంది. ఇంకా ఇదిగోండి కాళ్ళగోళ్ళకి కూర్చోబెట్టారు, అందరూ వచ్చి అక్షింతలు వేయాలి. ఎంతమంది వస్తే అంతమంది. ఇదిగోండి ఇదే అండి కత్తిరి టైము. టైము చూసి కత్తిరి వేస్తారన్నమాట. ఇలా ఆడపిల్ల అమ్మాయి, మనకి ఇంటికి అమ్మాయి ఉన్నప్పుడు అమ్మాయి ఇలా చెంగు పట్టుకొని కొంగు పట్టుకొని ఉంటే ఆ టైంకి కత్తిరి వేస్తారన్నమాట. చిన్నది జస్ట్ ఇలా నెత్తి మీద కత్తిరి వేస్తారు. మనం కొంగులో అమ్మాయికి మన తగ్గ కానుక వెయ్యాలి. తర్వాత ఆ ముహూర్తం టైంకి కాళ్ళు దగ్గర పాదాల దగ్గర గోర్లు ఉంటాయి కదా, గోర్లు జస్ట్ ఇలా టచ్ చేస్తారన్నమాట. అందుకని కాళ్ళగోళ్ళు అంటారన్నమాట. కాళ్ళగోర్లు పెళ్ళి కత్తెర అంటారు. మామూలుగా అయితే పెళ్ళి కత్తెరనే కార్డులో రాస్తారు. ఇలా ధాన్యాన్ని ఒడ్డులు ఉంటాయి కదా, ఒడ్డులు ధాన్యాన్ని అలా దంచాలి పేరెంటాళ్ళు అందరూ. ఇది ఒక సాంగ్ ఉంటుందండి. అయితే ఆ సాంగ్ అయితే నాకు అంత ఐడియా లేదు. ఆ సాంగ్ ఈ ఇలాగా చేస్తారు, పాల్లో ముంచి ఒడ్డుల్లో ముంచి ఇలాగా కడుపు చల్లదనం అంటారు అబ్బాయికి అమ్మాయికి, అంటే పెళ్ళి కూతురికి పెళ్ళి కొడుక్కి అలా చేస్తారనమాట. పిల్లలు పుట్టినప్పుడు ఆ చల్లదనం, పిల్లలు పెళ్ళి అయిన తర్వాత తొందరగా పుడతారు అని చెప్పి చెప్పి చల్లదనం కోసం అలా పెడతారు. ఈ సాంప్రదాయం ఏంటంటే మనం నీళ్ళు తీసుకురావాలి బావి దగ్గరికి వెళ్ళి, అంటే నుయ్యి ఉంటుంది కదా బావి, దా అక్కడికి తీసుకొని వెళ్ళి, లేదు అంటే మన సాంప్రదాయంగా ఎక్కడైనా బోరు దగ్గరికి వెళ్ళి నీళ్ళు తీసుకురావాలి. అలా కొండల్లో నీళ్ళు తీసుకొచ్చి పేరంటాలు, ఆ ఇంటి పేరు పేరంటాలు ఉంటారండి, పాలు వాళ్ళు అని వాళ్ళు తీసుకొని రావాలి. ఆ కుండలు వాళ్ళు తీసుకొని వచ్చి ఇలా పెట్టిన తర్వాత మూడు కూడా దారాలు చుడతారన్నమాట. పసుపు కొమ్ము కట్టి దారాలు కడతారు. పెళ్లి స్నానం అండి, మంగళ స్నానం, మంగళ స్నానం అంటారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి కుంకుడుగాయలతో ముందు వేసి తర్వాత నలుగు పెట్టి తర్వాత ఇంకా అలా అనమాట. రాట తిప్పడం అంటారు. స్నానం అయిపోయిన తర్వాత పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి వైట్ బట్టలు కట్టి ఇలా పంచి కట్టి, అమ్మాయికి ఫుల్ వైట్ ఉండకూడదు, హాఫ్ వైట్ ఉండి అంచు ఏదైనా కలర్స్ ఉండొచ్చు అలా అనమాట. సాంప్రదాయంగా రాట చుట్టూ తిప్పి ఆ రాట దగ్గరే వీలైతే కుదిరితే కూర్చొని భోజనం చేయొచ్చు, లేదా మన దేవుడి దగ్గర కూర్చొని భోజనం చేయొచ్చు.
ఆ రాట దగ్గర కాదనుకుంటా అండి, దేవుడి దగ్గరే భోజనం చేయాలి. ఇది మీకు క్లియర్గా ఎందుకంటే తీశాను, భోజనం టైం అండి. అందరూ మా గ్యాంగే, మా పిల్లల గ్యాంగు అందరూ వడ్డిస్తున్నారు మధ్యాహ్నం. మధ్యాహ్నం భోజనం కూడా సూపర్ సూపర్ అండి. ఎలా ఉందండి నా మెహందీ? ఇదిగోండి ఎంగేజ్మెంట్ ప్రిపేర్ ప్రిపరేషన్ చాలా నచ్చింది నాకైతే. ఇంకా కేకలు వేస్తూనే ఉన్నాను, అరుస్తూనే ఉన్నాను. ఇంకా ఇద్దరు పేర్లు పెట్టి భరత్ భరత్ మేఘన మేఘన అని అరుస్తూనే ఉన్నాను నేను. ఎప్పుడు నేను లైవ్ ఇలా లైవ్ చూడడం మా ఇంట్లోనే, మిగతా పెళ్ళిళ్ళలోని టీవీల్లోని సెల్లో అలా చూడడం తప్ప బయటికి వెళ్ళి వేరే పెళ్ళిళ్ళు ఎప్పుడు నేను చూడలేదు. మా ఇంట్లో పెళ్ళిదండి. రింగ్స్ చెప్పాను కదా, ఇద్దరు చక్కగా రింగ్స్ తొడుక్కున్నారు. చాలా బాగా జరిగింది, చాలా హ్యాపీ అనిపించింది నాకైతే మాత్రం. ఏంటి ఇలా చెప్తుంది అనుకుంటున్నారా? మనకి కొన్ని ఉంటాయి కదండి, మనం పొందలేని ఆనందం ఎదుటి వాళ్ళని చూసేటప్పుడు ఆ హ్యాపీనెస్ మనకి హ్యాపీగా అనిపిస్తుంది కదా. అలా అందరూ చూస్తున్నారు అనమాట ఈ కార్యక్రమం ఎలా జరుగుతుందని. నేను ఇంకా క్లియర్గా చూపించలేకపోయాను కానండి, అందరి మొహాల్లోని చాలా హ్యాపీనెస్ ఉంది. అందరూ అలా ఏం జరుగుతుందా ఏం జరుగుతుందా, నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అని చూశారు. చూసారా, చెప్పాను కదా మీకు సర్ప్రైజులు చాలా ఉంటాయని. డ్యాన్స్ అండి సూపర్గా చేశారు, హ్యాపీగా అనిపించింది నాకైతే. అలా అరుస్తూనే ఉన్నాను నేను, ఓ పక్క వీడియో తీస్తూనే ఉన్నాను, ఓ పక్క అరుస్తూనే ఉన్నాను. <laughs> పిల్లలు కదండి, ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంట్. వాళ్ళకి ఆ ఫ్రీడమ్ మనం ఇచ్చేయాలన్నమాట. అప్పుడు వాళ్ళకి హ్యాపీనెస్ వస్తుంది, వాళ్ళ మొహంలో గ్లో పెరుగుతుంది. మనం పెళ్ళికి ఊరేగింపుకి ఇంకా రెడీ అయిపోయి తీసుకెళ్తున్నారండి మా అమ్మమ్మ గారి ఇంటి ముందు. మనం అని నేను ఆపేశాను కదా, కొన్ని మనం అబ్జెక్షన్లు పెడతాం, దానివల్ల ఏమొస్తుందండి? వాళ్ళకి హ్యాపీనెస్గా వదిలేయాలి, వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఫ్రీడమ్.
మన ఫ్రే పేరెంట్స్ కూడా ఫ్రీడమ్.
మనకి మన ఇచ్చే ఉంటారు కదా, ఇవ్వకపోతే ఎదుటి వాళ్ళని చూసి వాళ్ళకి మనం ఫ్రీడమ్ ఇవ్వాలి. చాలా బాగా డ్యాన్సులు వేసుకొని వెళ్ళాం. నా డ్యాన్స్ వీడియో అంటే పెళ్లి వీడియోలో ఉంటుందండి. నేను డ్యాన్స్ చేసేటప్పుడు ఎవరు తీయలేదు. ఆ బ్లాక్ డ్రెస్ అబ్బాయి మా అబ్బాయి అనమాట. తినేమో వైట్ షర్ట్ మా మామయ్య గారు. పిల్లలందరూ కూడా మా పిల్లలే. హ్యాపీగా డ్యాన్స్ ఇంకా చాలా ఎర్రగా తీసామన్నమాట. నా డ్యాన్స్ కొంచెం లైట్గా ఉంటుందండి. అర్రే నేను అది మిస్ అయిపోయాను అనుకున్నాను నేను. అంతే అండి. ఇంకా ఊరేగింపు అవుతూ రోడ్డు మీద చాలా పెద్ద ఊరేగింపు మా ఊరేగింపు అనమాట. పెళ్ళిళ్ళో ఊరేగింపు అవుతుంది కానీ కొంచెంగానే అవుతుంది. చూసారా మా అబ్బాయి డ్యాన్స్ సూపర్గా వేస్తాడు. ఇంక వేసాడంటే అలా స్ప్రింగ్లాగా అలా వేస్తూనే ఉంటాడు. <laughs> మా అన్నయ్య గారు బాబు తను ఇంక చెప్పక్కర్లేదు, చాలా యాక్టివ్గా ఉంటాడు, తను బాగా వేస్తాడు. ఇంకా చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. నేనైతే మాత్రం చెప్తున్నాను కదా, ఏ పెళ్ళిళ్ళకి వెళ్ళినా కానీ జస్ట్ పెళ్ళి టైంకి వెళ్ళి ఆ పెళ్ళి తాళి కట్టడం ఇవన్నీ చూసి అలా వచ్చేయడం తప్ప నీ ఎంత బాగా ఎంజాయ్ చేసేది అంటే మాత్రం ఈ పెళ్ళే. మిగతా వాళ్ళు ఎలా ఎంజాయ్ చేశారో తెలియదు కానీ నేనైతే మాత్రం ఫుల్ ఎంజాయ్ చేశానండి. ఆ ఎంజాయ్మెంట్ చూసి ఎంజాయ్మెంట్లో ఎంజాయ్మెంట్ చేస్తూ అలసిపోయాను నేనైతే నిజంగా. పని ఏం లేకపోయినా ఆ ఊరేగింపులో మా చెల్లి కూడా వేస్తుంది, ఇంకా మా అక్క కూడా వేశారు. అలా లైట్ లైట్గా అందరం చాలా ఎంజాయ్ చేసామండి. ఈ తనైతే ఈ గ్రీన్ శారీ అమ్మాయి చాలా బాగా చేసింది డ్యాన్సు. తను వీడియో నేను అసలు చెప్తున్నాను కదండి, ఇంకా నేను అన్నీ ఎక్కువ కవర్ చేయలేకపోయాను. ఈ ఫుల్ సెల్ కూడా ఫుల్ అయిపోయిందని చెప్పి ఇంకా అసలు వీడియో అయితే అన్నీ కొంచెం కొంచెం లైట్ లైట్గా తీసాం. కళ్యాణ మండపం దగ్గరికి వచ్చామన్నమాట. ఇదిగోండి ఎంట్రన్స్ అంతా డెకరేషన్తో అందరూ ఎలా వచ్చాం చూసారా. కారులో వచ్చేవాళ్ళు వచ్చారు, అలాగే ఊరేగింపుగా నడుస్తూ వచ్చేవాళ్ళు వచ్చాం. దగ్గర డిస్టెన్సే దగ్గరే అనమాట కళ్యాణ మండపం, ఎక్కువ దూరం అయితే ఏమి కాదు. చాలా ఫుల్గా ఎంజాయ్ చేసి ఇది అందరూ ఎలా చూస్తున్నాం చూసారా. ఇదిగోండి కళ్యాణ మండపం డెకరేషను. ఆ రోజు వేరే వాళ్ళ పెళ్ళి కూడా ఉందనుకుంటా అండి. మొత్తం ఫుల్గా ఇంకా మాకైతే ఎంజాయ్మెంట్ అనిపించింది. ఇదిగోండి ఇంకో సర్ప్రైజ్, పెళ్లి దగ్గర కళ్యాణ మండపం దగ్గర అని చెప్పాను కదా, ఇలా అనమాట. మాకైతే ఎవ్వరికీ ఏం డీటెయిల్స్ తెలియదండి, ఏంటి అన్నది అక్కడికి వెళ్ళిన తర్వాతే కాసేపు ఆగండమ్మా అంటే ఇలా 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 అని చెప్పి ఈ బయట అలాగే లోపల కూడా కొన్ని స్పెషల్ కార్యక్రమాలు కూడా చేయించారు.
బయట జరగాల్సిన కొన్ని కార్యక్రమాలు బయట చేశారు. అలా.
బాగుందండి, నాకైతే నచ్చింది అనమాట. ఇంకా చాలా బాగా నచ్చింది నాకైతే. ఎందుకంటే నేను ఎక్కువగా పెళ్ళిళ్ళకి వెళ్ళేది తక్కువ అండి. ఫంక్షన్స్కి అయితే చాలా వరకు వెళ్తూనే కానీ ఆ టైంకి అలా వెళ్ళి అలా వచ్చేస్తాను అనమాట. మిగతా పెళ్ళిళ్ళు ఎలా జరిగాయి అన్నది నాకు తెలియదు కానీ మా మామయ్య మామయ్య గారి బాబుది చాలా బాగా జరిగింది. పెళ్ళికొడుకు పెళ్ళికూతురు ఆ దా బండి పైన కూర్చున్నారు. మీకు క్లియరెన్స్గా తీయలేకపోయాను, ఎందుకంటే ఆ లైటింగ్ పైకి వస్తుంది మాకు, అందుకని దూరంగా డిస్టెన్స్గా ఉండండి అమ్మా అన్నారు. దగ్గరికి వెళ్ళి తీయడం అవ్వలేదు. చూసారా ఫ్రెండ్స్, కొంచెం మీకు క్లియరెన్స్ ప్లస్ లైటింగ్ తక్కువ ఉంటుంది.
మీకు ఎలా అనిపించింది ఫ్రెండ్స్? వీడియో అయితే మాత్రం ఫుల్గా చూడండి, లెంతీగా ఉంటుంది, మీకైతే బోర్ కొట్టదు, చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఎక్కువ మ్యూజిక్స్ అయితే పెట్టలేకపోతున్నాను, లైట్ లైట్గానే ఉంచాను. వీడియో అయితే నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పెళ్ళికొడుకు పెళ్ళికూతురుతో కూడా అలా లైటింగ్తో చేయించారు. ఇది కూడా చాలా బాగుంది. ఫ్యామిలీ ఫొటోస్ అన్నమాట. అరే మేము కూడా లాస్ట్ వెళ్ళి తీసుకోవాల్సింది అనిపించింది. ఇది పెళ్లి దగ్గర ఎంట్రన్స్ ఇలా పెట్టారండి, అందరూ ఫొటోస్ తీసుకోవడానికి ఇప్పుడు పెడుతున్నారు కదా. ఆ రథం మీద కూడా కొన్ని ఫొటోస్ తీసుకోవాల్సిందే అనుకున్నాం. ఇదిగోండి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు బయటకు వచ్చాక అసలు వెయిట్ చేయించి లోపల ఈ సర్ప్రైజ్ అనమాట. రానున్న కళ్యాణం ఏమన్నది అని సీత సినిమాలోని, సీతారాం సినిమాలో ఉంటుంది కదా, ఆ మూవీలోదనమాట సాంగ్. అలా సాంగ్ పాడుతూనే వాళ్ళు వస్తున్నారన్నమాట పేరెంట్స్, పెళ్ళి కొడుకు పేరెంట్స్, పెళ్ళి కూతురు తరపున పేరెంట్స్ అందరం కలిసి. ఇంకా ఉంటుంది ఫ్రెండ్స్, మీకైతే బోర్ కొట్టుకుంటా చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియోస్ కూడా నేను ఇంతవరకు వాట్సాప్లో పెట్టలేదు. నేను ఏమైనా ముందుగా వాట్సాప్లో పెట్టేస్తాను, తర్వాత వీడియోస్ అప్లోడ్ చేస్తానమాట.
మీకైతే నచ్చిందా ఫ్రెండ్స్? ఇలా మీకు అనిపించిందా?
అలా కాకుండా నేను కావాలనే ఈ వీడియోస్ సర్ప్రైజ్గా ఉంచాను.
అరే మనం జరగపోయినా మన ఓన్లీ అనిపించిందా ఫ్రెండ్స్ ఎవరికైనా?
నేను ఎదురుగా జరిగేటప్పుడు హ్యాపీనెస్ అని పెళ్లి దగ్గర డ్యాన్సెస్ ఇవన్నీ కూడా నేను ఎక్కడ అసలు వీడియోలో పెట్టలేదు.
అలా అనిపిస్తే ఎవరైనా నాకు కామెంట్ చేయండి.
మీకు హ్యాపీ అనిపించిందా?
ఈ యూట్యూబ్ ఛానల్ వీడియో కోసం అని చెప్పి నేను ఇలా దాచి ఉంచుకున్నాను.
మీరు ఎక్కడైనా ఇంతకుముందు లైవ్ చూసారా? చూసే ఉంటారు.
ఇప్పుడు అప్లోడ్.
నేనైతే ఇదే ఫస్ట్ టైం, చాలా బాగా అనిపించింది. హాయ్ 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 ఫ్యామిలీస్ అనమాట. పెళ్ళికూతురు పెళ్ళికొడుకు తరపుని మొత్తం పెళ్ళికొడుకు అనమాట, ఫ్యామిలీస్, పేరెంట్స్, మా మామయ్య గారు, అక్కగారు, మా బాబు, అలాగే మా మేఘన తరపుని వాళ్ళ మమ్మీ డాడీ, వాళ్ళ చెల్లిగారు. ఇదిగోండి లవ్ బర్డ్స్, ఎంత బాగుంది కదండి, చాలా బాగుంది. అయితే మేము కళ్యాణ మండపం లోపలికి వెళ్ళేటప్పుడు ఏర్పాట్లు చూసి అనుకున్నాం, అరే ఇక్కడ కూడా ఏవో ఉన్నట్టున్నాయి రా బాబు అనుకున్నాం అనమాట. <laughs> వన్ బై వన్ చెప్పేస్తే థ్రిల్ ఏముంటుంది, అందుకని పెళ్ళికొడుకు పెళ్ళి కూతురికి కూడా తెలీదు. మీరు అసలు మరి అనుకుంటారా ఇలా ఎప్పుడైనా సర్ప్రైజ్ చేస్తుంటారా? ముందుగా డ్యాన్సులు ప్రిపేర్ అయ్యి మన కార్యక్రమాలు చేయడం అది వేరు, ఇలా చెప్పకుండా సర్ప్రైజ్లు ఇవ్వడం అది వేరు కదండి. ఆ హ్యాపీనెస్ వాళ్ళ మొహంలో తెలుస్తుంది. ఇద్దరు హ్యాపీ హ్యాపీ అయిపోయారు.
నాకు ఈ బాగుందండి లోటస్ లాగా ఈ సాంగ్స్, ఈ సాంగ్ బా చాలా బాగుంది. ఫ్లవర్స్ లాగా వాళ్ళ లవ్ సింబల్లో కూర్చోపెట్టడం, ఆ సాంగ్ చేయడం చాలా బాగా నచ్చింది నాకైతే మాత్రం. హాల్ కూడా కొత్తదండి కళ్యాణ మండపం అనకాపల్లిలో. హాల్ చాలా బాగుంటుంది. ఒక ఫ్లోర్లో అంతా పెళ్లి కార్యక్రమం, ఒక ఫ్లో ఫ్లోర్లోనేమో భోజనం కార్యక్రమం అనమాట, ఫుడ్ కార్యక్రమం చాలా బాగా జరిగింది. ఇవన్నీ తీస్తూ నేను ఫుల్ అయిపోయిందండి. పెళ్ళి కార్యక్రమం అంటే పెళ్ళి దగ్గర క్లియరెన్స్ ఉండదు, ఒక కన్యాదానం చేయడం, జీలకర్ర పెడ బెల్లం పెట్టడం అలా ఉంటుందన్నమాట. ఇలా లాస్ట్ ఫ్యామిలీ ఫొటోస్తోని ఇంకా టైం అయిపోతుందని చెప్పి వెంట వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తామన్నమాట. ఇంకా కొన్ని కార్యక్రమాలు ఉన్నాయంట, అవి కొన్ని మిస్ అయిపోయాం. ఇంకండి ఫుడ్ దగ్గర కూడా వాళ్ళ ఫోటో పెట్టి మ్యూజిక్ పెట్టి ఎంట్రన్స్ జ్యూసులు టిఫిన్స్ అనమాట. లోపలేమో భోజనం కార్యక్రమం, ఈ సెక్షన్ అంతా టిఫిన్ జ్యూసెస్ ఫుల్ వేసి భోజనం అన్నమాట.
లోపల ఎంట్రన్స్ అన్నమాట. లోపల కూడా
ఇక్కడ అంతా ఫుడ్ హైదరా హైదరాబాద్ బిర్యానీ మూడు రకాల నాలుగు రకాలు పెట్టారు.
భోజనాలు అయితే మాత్రం చాలా బాగున్నాయండి. టిఫిన్స్ కూడా అని పెట్టారండి, చాలా బాగుంది అది.
పెసరట్టు, ప్లెయిన్ దోశ, లైవ్ దోశ, ఇడ్లీ, వడ అలా అనమాట.
నేనైతే లైట్ లైట్గా పానీపూరి, కొన్ని నూడిల్స్ అవి తినేసి వచ్చాను. ఎదుటివాళ్ళ భోజనం టిఫిన్స్ ఉంటే.
లోపల అవి తీసేసాను. టిఫిన్స్ కూడా చాలా బాగున్నాయి, భోజనం చాలా బాగుంది. అన్ని వెరైటీలు పెట్టారు, అన్ని కాజు ఐటమ్స్తో అనమాట. నేను మీకు క్లియరెన్స్గా పెట్టలేకపోయాను. ఇది కన్యాదానం చేశారండి. మండపం చూసారా ఎంత బాగుందో, వెంకన్న స్వామి నామంతో. కన్యాదానం కార్యక్రమం అయితే చాలాసేపు పడుతుంది కదండి. ఆ కార్యక్రమం అయిపోయిన వెంటనే అన్నీ టైం అయిపోయిందండి. జీలకర్ర బెల్లం ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తారన్నమాట. తాళి కట్టడం కరెక్ట్గా మెయిన్ మనకు జీలకర్ర బెల్లమే టైం కదండి. అదే ఇగోండి హాల్ అంతా మా వాళ్ళు. చాలా బాగుందండి కళ్యాణ మండపం అయితే. డెకరేషన్తో కూడా చాలా బాగా నచ్చింది నాకు. డెకరేషన్ చూసారా, చాలా నీట్గా చాలా బాగుంది. అయిపోయిందండి పెళ్ళి. నేను తాళి కట్టడం ఒక్కటే మీకు నేను తీయలేకపోయాను. తర్వాత దాంట్లో మార్చుకున్నారు, రింగ్స్ తీశారు అలా అనమాట. బయట చందమామ చుక్క చేపిస్తారు కదా, చుక్క చేపిసి తీసుకొచ్చారు. <laughs> కనిపించే పని పంతులు గారు అదిగండి అదిగండి అంటే అవును అవును అంటాం మనం, అలా అనమాట. పెళ్ళి అంతా బాగా జరిగిపోయింది. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళ పేర్లు అడుగుతున్నాం అనమాట. ముందంతా కొంచెం ఉంది అందుకే తర్వాత చెప్పారు. మేఘన అయితే బాగా చెప్పింది, మా బాబు కూడా చెప్పాడు. పేర్లు చెప్తే కానీ లోపలికి రానేమో అని చెప్పి ఇద్దరు ఆడపిల్లలు అన్నారు.
తర్వాత పెళ్ళి కూతురు పెళ్లి కూతురు ఇంటికి వెళ్ళేటప్పుడు పేరెంట్స్ దండం పెట్టుకొని తీసుకున్నారనమాట. నెక్స్ట్ ఇల్లు ఇవ్వడం అంటాం కదా, ఇల్లు ఇవ్వడం కార్యక్రమాలు. ఆ ఇల్లు ఇవ్వడం తర్వాత అన్న అన్నవరం ప్రసాదం అండి, అంటే నూక ప్రసాదం అంటాం మేము, హల్వా, బొంబాయి రవ్వ హల్వా హల్వా అనమాట.
చంద్రగ్రహ దేవతమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం నరణే
నూక ప్రసాదం అంటాం మేము. ప్రసాదం అంటే ఏంటి ఏంటి ప్రస ఏ ప్రసాదం అంటారనమాట, నూక ప్రసాదం అని చెప్పాలి.
అంగారక నమస్కారాన్ని సమర్పయామి.
సత్యనారాయణ స్వామి పూజ అండి ఇంట్లో చేయించాం అనమాట, బాబుకి బాబుతోని పాపతోని.
ఓం శ్రీం
చాలా బాగా అన్ని కార్యక్రమాలు లైన్గా చాలా బాగా జరిగాయండి. నాకైతే బాగా నచ్చింది పెళ్ళి,
దేవత అధిదేవత ప్రతిదేవత సహిత సాయిగం
హ్యాపీనెస్గా అనిపించింది నాకైతే.
శ్రీ గురుగ్రహ అత్ర అధిష్టాన దేవతా ప్రీత్యర్థం సాయిగం దాజం పత్ని పుత్రాసమేతస్య శ్రీ పుత్రగ్రహ వీరోగ్రాపతే పుత్రగ్రహ దేవతమానమెక్కడిదం పత్రం సమర్కృతః.
హాయ్ హాయ్, అసలు అలసిపోలేట్టు లేదు, అసలు అన్నీ కూడా అలా చేయించుకుని చాలా బాగా జరిగిందండి. ఇంట్లో పూజ కూడా చాలా బాగా, సత్యనారాయణ స్వామి పూజ చాలా బాగా జరిగింది.
ఓం అధిదేవత దేవత సహిత సాయిగం దాజం
కథ అయితే మాత్రం చాలా లెంతీగా తీశాను నేను వీడియో.
శ్రీ శనీశ్వర దేవతా ప్రీత్యర్థం ఆవాహయామి స్థాపయామి సమేతస్య శ్రీ రాహుగ్రహ
వీడియో అప్లోడ్ చేసినప్పుడు నాకు ప్లేస్ సరిపోవట్లేదని సత్యనారాయణ స్వామి కథ మీకు వినిపించడం అవ్వలేదండి, కొంచెంగానే వినిపించాను.
రాహుగ్రహ దేవతమావాహయామి
నేనున్నానా లేదా అని మీకు తెలియడం కోసం వీడియో తీసుకున్నాను, <laughs> సెల్ఫీ వీడియో.
ఈ కలియుగములో శ్రీ సత్యదేవుని వ్రతం ఎవరైతే ఆచరిస్తారో భక్తి శ్రద్ధలతో వారికి సకల భోగభాగ్యాలు సకల భోగభాగ్యాలు సకల తదంతరమున మోక్షము కూడా లభిస్తుందయ్యా అని చెప్పాడట. చెప్పేసరికి వెంటనే ఆచరిస్తున్నానయ్యా అని స్వామికి మరలా సంకల్పం చెప్పుకుని సరే నమస్కారం చేసి
కథ స్వామివారికి పూజ ఎలా చేయాలి, కథ ఎలా మొదలైంది, ఈ సత్యనారాయణ స్వామి పూజ ఎలా చేయాలి అన్నది పంతులు గారు వివరంగా చాలా బాగా చెప్పారండి. కథ అంతా ఐదు కథలు అయిపోయిన తర్వాత హారతి ఇచ్చి అందరూ హారతి తీసుకున్నాక నా ఫుడ్ ఐటమ్స్ అండి. నేను సాంబార్ చేశాను, గుత్తి వంకాయ, పులిహోర, బంగాళదుంప ఫ్రై అలా అనమాట కొన్ని చేసాము.
ఆశ్రయించిన అత్తగారు మామగారు నూతన కట్టు వస్త్రం శతమానం భవతి శతమైశ్వర్యం భవతి శతం శతం దీర్ఘమాయురస్తు.
దంపతులకి పాప వాళ్ళ మమ్మీ డాడీ బట్టలు ఇచ్చారు, మేఘనా వాళ్ళ మమ్మీ డాడీ. గుత్తి వంకాయ ఉడుకుతుంది, అలాగే పొటాటో ఫ్రై చేసాము, పులిహోర, ఇవన్నీ కార్యక్రమాలు చాలా బాగా వచ్చాయండి. ఐటమ్స్ కూడా కొబ్బరి పచ్చడి అలా అనమాట. ఇంకా వీడియోలో కొన్ని ఫొటోస్తో అండి, పెళ్ళి ఫొటోస్ లాస్ట్లో గ్రూప్ ఫొటోస్ అని. మీకు ఆ వీడియో అయితే బోర్ అనిపించలేదా ఫ్రెండ్స్? మీకు బోర్ కొట్టదు, ఎందుకంటే నాకే బోర్ కొట్టలేదు. నాకు బోర్ కొడితే మీకు బోర్ కొట్టినట్టే, నాకు బోర్ కొట్టలేదంటే మీకు బోర్ కొట్టలేనట్టే. <laughs> అంత ఫుల్గా ఎంజాయ్ చేశాను. వీడియో అయితే పెట్టడం చాలా లేట్ అయిందే కానీ చూసి మీరు ఎంజాయ్ చేశారు అని అనుకు.